nightview మస్తు ఉంది, మస్తు ఎంజాయ్ చేస్తున్నా నైట్ వ్యూలో మాత్రం. ఇగో బాగా. హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మేము కొన్ని అనివార్య కారణం వల్ల అకస్మాత్తుగా గోవాకు రావడం జరిగింది. గోవాకు ఇంకొక 200 కిలోమీటర్ల దూరం ఉన్నాము. ఇగో ప్రదేశం మంచిగా పచ్చగా కనబడుతుంది. మా దరిద్రం ముండా కొడుకులు నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని చెప్పి పేస్ట్ తెచ్చిలేరు. ఉత్తి బ్రష్తో పళ్ళు తోముతున్నాము. కక్కుర్తి ముండా కొడుకులు ఒక పేస్ట్ కూడా తీసుకోవడానికి చేతగాలి ముండా కొడుకులు. వీడు దుబ్బరోగం వచ్చి దుబ్బరోగం ముండా కొడుకు ఊపిరి మందులు అని చెప్పి తెగించాడు కానీ, మందులు అని చెప్పి తెగించాడు కానీ ఏది పెట్టి గెలుపుతున్నాడు కానీ ఒక యాప పుల్ల తీసుకు కూడా పనికిరాని ముండా కొడుకు కొడుకు. ఇక మా మొగులపోయాడు, మా పొట్టాడు, మా పిల్లాడు, మా ఎప్పుడు ఒక చిన్న పిల్లాడు వచ్చింది, పాలదాయి పిల్లాడు. కానీ వాడు చిన్న పిల్లాడు అనుకునే మాత్రం చాలా కష్టం వాడు. ఇక దొడ్డికి ఆడ కూర్చోవాలని చెప్పి వీడు దొలు దొలు ఆడుకుంటున్నాడు వీడు. ఎక్కడ మన పిల్లాడు ఎక్కడ? ఏ చిన్న మొగులప్ప, అరే ఆ చేలలో నువ్వు ఆడకూకున్నావు, నాకు కనబడతలేవు. అరే పుట్టే జియో కూర్చో. వీడే మా పిల్లాడు, చిన్న పిల్లాడు.
వాడు ప్రెషర్ మీద ఉన్నాడా?
అట్లా వీడియోస్.
అంతే అంతే అంతే. చెట్లు మంచి దట్టంగా ఉన్నాయి.
పాట దానికి పాట సేవ్ చేయాలి మళ్ళా.
ఫస్ట్ నువ్వు ఏం చేసావు తెలుసా? అన్నీ వీడియో బాగా బీచ్ కింది నుంచి
bagabeach, bagabeach మేము వచ్చింది bagabeach. మా ఫ్రెండ్స్ ముందర పోతున్నారు, ఇంకా ఇద్దరు బాత్రూమ్ వచ్చిందని చెప్పి. రొమాంటిక్ మూవీ షూట్ ఇక్కడనే, గన్ ఫైరింగ్ షూట్ ఇక్కడనే జరిగింది.
రొమాంటిక్ గన్ ఫైరింగ్ షూటింగ్ మొత్తం ఇక్కడే జరిగింది. nightview మస్తు ఉంది, మస్తు ఎంజాయ్ చేస్తున్నా నైట్ వ్యూలో మాత్రం. ఇగో బాగా బీచ్లో nightview ఇట్లుంటుంది కలర్ఫుల్గా. డే టైం కంటే నైట్ టైం మాత్రం హైలైట్ ఉంటుంది ఇక్కడ. రండి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి.
మొత్తం కబురెత్తి.
<laughs>